V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందా?
గ్యాప్ ఏం లేదంటే ఇంకా అంటే నేను నాయుడు గారితో ఓపెన్గా మాట్లాడడానికి ఉండేవారు కదా సార్. సార్ ఏమో ఢిల్లీలో ఉండేవారు. ఇంకా సురేష్ బాబు గారు ఇంకా చేయను, ఇంకా కూర్చోండమ్మా, ఇంకా బాగా చేయండి, ఇంకా బాగా చేయండి అంటూ ఉండేవారు. నిజంగా ఆ ప్రొడక్షన్ చేసేది నా రామానాయుడు గారు, నాయుడు గారు దానికండి, సురేష్ బాబు గారు కాదండి, నాయుడు గారు. సరే ఇంకా ఈ లోపల గ్యాప్ బాగా వస్తుంది అనుకున్న టైంలో మన శ్రీహరి గారు వచ్చి సినిమా చేయాలన్నారు అయోధ్య రామాయణం.
అప్పుడు బయటకు రావాల్సి వచ్చింది.
అప్పుడు నేను ఇంకా గ్యాప్ అప్పుడు ఏమైందంటే నేను నన్ను ఇంకో వేరే ఇంకో ఇద్దరు పెద్ద హీరోలతో నన్ను పిలిచారు సార్. పిలిస్తే నేను సరే ఇప్పుడు వెంకటేష్ పిక్చర్ రావడానికి లేట్ అవుతుంది కదా,
ఎవరా పెద్ద హీరోలు
ఎందుకంటే వాళ్ళని అప్రోచ్ చేయండి సార్.
చెప్పండి, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా.
అయినా ఎందుకు సార్ వెళ్తే వాళ్ళు వేరే డైరెక్షన్ పెట్టేశారు సార్. అది వేరే డైరెక్షన్ పెట్టుకున్నారు. దాంతో ఇంక నేను నేను పనిచేసిన మా శ్రీకాంత్ గారిని కూడా అడిగా. అంటే శ్రీకాంత్ గారు జగత్ గారు కాంబినేషన్ సినిమా చేద్దాం అనేసి మధుమురళి గారు ప్రొడ్యూసరు, ఆయన తిరుగుతుంటే నేను ఇంకా వెంకటేష్ గారి పిక్చర్ ఉంది కదా ఇవన్నీ ఎందుకులే ఇంకా అంటే, ఎందుకంటే దీని కాన్సన్ట్రేషన్ అంతా దీమే పెట్టాం కదా, ఇది అయిన తర్వాత చేద్దాం, రెండో సినిమాకి ఇంకా అక్కడ చేయమంటున్నారు కదా, అది అయిన తర్వాత కదా అనేసి నేను దాని మీద కూర్చున్నాను. ఇప్పుడు ఇది ఎప్పుడైతే కొంచెం పోస్ట్ పోన్ అవుతుందో నేను మళ్ళీ ఆ సేమ్ నన్ను అడిగిన ప్రొడ్యూసర్లని నన్ను అడిగిన హీరోలని అడిగితే ఎవరి మటుకు వాళ్ళు ఫుల్ ప్యాక్లో ఉన్నారు మనం. అరే ఆ డైరెక్టర్ పెట్టేసాం, అరే ఇలా పెట్టేసాం, అరే నువ్వు వన్ మంత్ ముందు చెప్పాల్సిందే, అది ఎలా జరిగింది ఎలా జరిగింది అని. సరే సరే ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుద్దిలే అని
సో ఫైనల్గా అయితే వెంకటేష్ గారి మూవీ కాలేదు, బయటకు వచ్చిన తర్వాత వేరే మూవీ లేదు
లేదండి. కానీ నేను బాధపడేవాడిని కాదండి. నేను నాకు ఎందుకో తెలియని ఒక మధురాతి మధురమైన ఆనందంలో ఉండేవాడిని. ఏంటంటే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయి అయిపోయింది సార్. అప్పటికి నేను మా ఇంట్లో గోడ మీద రాసుకున్నాను ఒక చిన్న పోస్టర్ మీద పేపర్ పెట్టుకుని, రామానాయుడు నిర్మాత మహేష్ డైరెక్టర్ అనేసి ఒక పెట్టుకున్నాను. అది అది వచ్చేసింది, పోస్టర్ వచ్చేసింది, ప్రేయసరావు పోస్టర్ వచ్చేసిందండి. ఇంక దాంతో నాకు ఒక రకమైన నేనేనా నేనే చేసేసాను. ఐదు సంవత్సరాలు నేను ఓన్లీ జస్ట్ ఫైవ్ ఇయర్స్ అంతే. ఫైవ్ ఇయర్స్లో నా డ్రీమ్ ఎంత ఫాస్ట్గా అయిపోయిందా. నాకన్నా సీనియర్స్ చాలా మంది ఉన్నారు కాంపౌండ్లో, వాళ్ళని కాదని నాకు నాయుడు గారు చిన్న స్నేహితుడు నిజంగా నా ఇదే అన్న డ్రీమ్లో ఉండేవాడిని సార్ నేను అలాగా. ఆ తర్వాత ఇంకా లేట్ అయింది. శ్రీహరి గారే వచ్చి మా ఇంటికి వచ్చి, మహేష్ బాబాయ్ సినిమా చేద్దాం, పోసాని మంచి ఖర్చు చెప్పాడైనా, నువ్వు నువ్వైతే బాగుంటుంది చేద్దాం అంటే ఇంక అప్పుడు అంటే నేను అయోధ్య చేశాను సార్.
సో అలా అయోధ్యరామయ్య పట్టాలెక్కింది. అండ్ మహేష్ పేరు కానీ చెప్తే, మహేష్ చంద్ర ఈ పేరు కానీ చెప్తే ఇండస్ట్రీలో చాలా మంది ఆయన్ని మోసం చేసిన వాళ్ళే, బట్ ఆయన మాత్రం ఒక్కరిని మోసం చేశారు అని చెప్పి నాకు ఒకరిద్దరు చెప్పారు. మీరు మోసం చేసిన ఒక్క మనిషి ఎవరో గుర్తున్నారా? మోసం అనేది అనకూడదు కానీ మీరు ఆయనకి లైట్ గా హ్యాండ్ ఇచ్చారు, గుర్తొచ్చారా?
సార్ ఎవరు సార్ అది? అంటే ఇస్తే కదా హ్యాండ్ ఇచ్చి తెలిసేదానికి.
బ్రహ్మానందం గారు.
<laughs> నిజంగా ఆయన మహాన్ గొప్పడు సార్, ఆయన చాలా గొప్పడు.
ఒప్పుకుంటారా? నేను అన్నమాట ఒప్పుకుంటారా?
హ్యాండ్ ఇవ్వడం కాదు సార్, హ్యాండ్ ఇవ్వడం కాదు. బ్రహ్మానందం గారు వాళ్ళ అబ్బాయితో సినిమా చేద్దాం అన్నారు నాతో అండి. చేద్దాం అని చెప్పేసి ఆయనే ఒక ప్రొడ్యూసర్ని కూడా నాకు అప్రోచ్ చేశారు. చేసి, మహేష్ మా అబ్బాయిని నువ్వు లాంచ్ చేయాలమ్మా, నేను కథ కానీ ఏది అడగను, ఎంచేత నువ్వు గ్యారంటీ హిట్ కొడతావు, నువ్వు నువ్వు అదంటాను, నువ్వు ఆ ప్రొడ్యూసర్ నీకు ఇచ్చేస్తాను ఆ బడ్జెట్లో, అదే నువ్వు రెండు కోట్లు ఒక బడ్జెట్ ఇస్తాడు, ఆ బడ్జెట్లో నువ్వు చేసుకో, దాంట్లో ఎంత మిగిలితే నువ్వు చేసుకో, ఆ సినిమా మీద ప్రాఫిట్ కూడా నువ్వే తీసుకో అని చెప్పి నాకు ఫుల్ ఆఫర్ ఇచ్చాడు సార్ ఆయన. ఇస్తే నేను అదే హనుమంతు అయిపోయిన తర్వాత మాట నేను అదే కథ మీద కూర్చున్నాను అనమాట. దాని ఇప్పుడు కథ దానికి మన అశోక్ కుమార్ ఉండే, టీవీ అశోక్ కుమార్, యాక్టర్ అశోక్ కుమార్ గారు, ఆయన ఆయన ఒక కథ చెప్పాడు నాకు.
అవును, రైటరు.
నేను ఇది బాగుంటుందండి, సరదాగా ఉంది, బ్రహ్మానందం గారు అబ్బాయి మీద కూర్చొని వర్క్ చేద్దామని చెప్పి అది వర్క్ చేస్తున్నాం సార్. వర్క్ చేస్తున్న టైంలో ఏమైందంటే భాగ్యరాజు గారు సడన్గా ఒకరోజు ఫోన్ చేశారు సార్ నాకు. ఫోన్ చేస్తే నాకు ల్యాండ్ నెంబర్ అండి, ల్యాండ్ నెంబర్ రింగ్ అయితే భాగ్యరాజు అని మాట్లాడుతుంటే ఎవరో ఫేక్ కాల్ నేను భాగ్యరాజు వీరాభిమాని అండి, అది అందరు ఇండస్ట్రీలో అందరికీ తెలుసండి. ఎవరు కావాలని చేస్తున్నట్లే నేను మా శ్రీహరిలందరూ కూడా మిమిక్రీలు చేస్తుంటారు అనమాట అండి. అలా ఎవరు చేస్తే నేను చెప్పు భాగ్యరాజు గారు ఏంటండి అండి, మీ సినిమా చాలా బాగుందంటే హనుమాన్ సినిమా చూశాను, తర్వాత ఎవరు ఈ డైరెక్టర్ని చూస్తే మీ వికీపీడియాలో మీ సినిమాలు చూశాను, మీ ప్రేయస్ రవే కానీ మీ అయోధ్య రవే కానీ చాలా వండర్ఫుల్ ఫిలిమ్స్ అని చెప్తుంటే ఓ thank you sir, నేను క్యాజువల్గా మాట్లాడుతాను అనమాట.
నమ్మకం రాలే ఇంకా?
లేదండి, అసలు నమ్మకం లేదండి. అంటే ఆయన ఒరిజినల్ వాయిస్ కూడా నాకు మైండ్లోకి ఎక్కలేదండి అది. అంటే సార్ నేను తర్వాత తర్వాత మాట్లాడుతుంటే తమిళేసి వస్తుంది అలాగా, సార్ సార్ మీరు నిజంగా భాగ్యరాజు గారు? భాగ్యరాజు నేను మాట్లాడుతుంది, సారీ సార్ నేను ఎవరో ఆట పట్టిస్తున్నారేమో అనుకున్నాను సార్ నేను, అలాగే సార్ నిజంగా నేను నమ్మలేకపోతున్నాను సార్ మీరు చెప్తుంటే. లేదు నేను నెక్స్ట్ వీక్ వస్తున్నాను, హైదరాబాద్ వస్తున్నాను, ఈవీవి సత్యనారాయణ గారికి ఒక కథ చేస్తున్నాను, రాశి మూవీస్ నరసింహారావు ప్రొడ్యూసర్, దానికి వస్తున్నాను, నేను వచ్చినప్పుడు కలుస్తాను మిమ్మల్ని అన్నాడు. నేను ఫోన్ పెట్టినప్పుడు నాకు అయ్యమయ్యంలోకి వెళ్ళిపోవడం అంటే భాగ్యరాజు గారు కరెక్ట్గా వన్ వీక్ తర్వాత అంటే ఆయన రాసి మూవీస్ నరసింహారావు గారు మా ఆఫీస్కి వచ్చారు సడన్గా. మొత్తం షాక్ అండి. ఆయన కూర్చోబెట్టి ఇంకా నేను అంటే నేను సురేష్ ప్రొడక్షన్స్లో అసిస్టెంట్గా చేస్తున్న టైంలో బిగినింగ్ డేస్లో మా పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ చెన్నైలో జరుగుతుండే. సూపర్ పోలీస్ సినిమా కానీ, తక్దీర్ వాళ్ళ సినిమా, తక్దీర్ వాళ్ళ హిందీ సినిమా ఆ సినిమా కానీ, ధర్మచక్రం సినిమా కానీ, ఎడిటింగ్ ఎడిటింగ్ రీ రికార్డింగ్ అన్నీ అక్కడ జరుగుతుండే మనం. ఆ టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు భాగ్యరాజు గారి ఫోటోలు వాల్ పోస్టర్లు అవి చూసి నాకు భాగ్యరాజు అంటే బాగా ఇష్టం. ఆయన స్క్రీన్ ప్లే అంటే ఆయన యాక్టింగ్ ఆయన మొత్తం అంతానే.
ఆయన స్క్రీన్ ప్లే లెజెండ్ కదా, అవును.
ఆయన ఒక్కసారి చూడాలి, ఆయన చూడాలి చూడాలి. అలా ఇంటి ముందుకి ఉంటారు. రామానాయుడు గారు ఆఫీస్కి భాగ్యరాజు గారి ఇంటికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మార్నింగ్ వాకింగ్ కింద వెళ్ళేవాడిని. సార్ జనం అంతా ఉండేవారండి. చాలాసేపు నుంచి వాడిని కనబడతాడు. మళ్ళీ మళ్ళీ తొమ్మిది గంటలు మళ్ళీ ఇక్కడ ఉండాలి, ఆఫీస్లో ఉండాలి. వచ్చేసేవాడిని. అలా ఉంటూ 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 ఏదో టైంలో తర్వాత నేను డైరెక్టర్ అయిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి కలుద్దాం, ఆయన కథ ఆయన అడిగి ఆయన కథ నేను డైరెక్ట్ చేద్దాం, ఆయన ఇష్టం, ఆయన మంచి కథ తీసుకుందాం ఆయన దగ్గర, ఈ డ్రీమ్లో ఉండేవారు అనమాట. అటువంటిది ఆయన నా దగ్గరికి వచ్చి మాట్లాడడం, ఇద్దరం కలిసి ఫిల్మ్ నగర్ క్లబ్లో కూర్చుని డిస్కస్ చేయడం, ఆయన ఒక కథ చెప్పడం, ఆ కథ నాకు బాగా నచ్చడం అండి. నేను తీస్తాను సార్ ఈ కథ అంటే, కాదు ఈ కథ నేనే చేయాలనుకుంటున్నాను, మా అబ్బాయిని పెట్టి చేయాలనుకుంటున్నానంటే, సార్ అదేదో మీ అబ్బాయి నాకే మనసు నేనే చేస్తాను సార్ అనడం, ఆయన వెంటనే ఓకే అనడం అండి.
అలా బ్రహ్మానందం గారి సినిమా పక్కన పెట్టేశారా?
అప్పుడు అంటే బ్రహ్మానందం గారికి వెళ్ళి, సార్ గురుగారు, నేను గురుగారు అంటాను బ్రహ్మానందం గారు, నాకు ఎందుకు అంటే అంటే ఆయన సరస్వతి పుత్రుడు అండి. ఆయన మామూలుగా సినిమాలో అందరికీ ఒక కమెడియన్, కామెడీ యాక్టర్ ఉంది, అది మహా మహా మహాజ్ఞాని అండి ఆయన బ్రహ్మానందం గారు. తెలియని విషయం అంటూ ఏముండదు. లెక్చరర్ కదా సార్, గురువు అండి.
అవును,
నాకు లెక్చరర్ అంటే మా అమ్మ, మా అమ్మ కూడా టీచర్ అండి. ఆయన అనుచేత ఆయన గురువుని గౌరవించడం నాకు ఇష్టం అండి. నేను కాళ్ళ నమస్కారం పెడుతుంటా, నేను రామానాయుడు గారు పెడుతుంటా, నెక్స్ట్ ఆయనకే పెడుతుంటాను అనమాట బ్రహ్మానందం గారికి.
బ్రహ్మానందం గారికి
ఇద్దరికి సార్ ఇది ఇది పొజిషన్ ఇలాగంటే, ఓకే ఓకే చేద్దాం, ఓకే అది అయితే చేద్దాంలే అన్నారు.
ఏం అసలు ఏమనలేదు.
ఏ చేసి ఏమనలేదు, ఏమనలేదంటే ఈ సినిమా నేను వేరే ప్రొడ్యూసర్స్ అనుకుంటే ఎవరు సెట్ అవ్వకపోతే నేనే దిగాను.
అవును,
నేనే దిగి ఐదు నెలలు అయిపోద్ది అనుకున్న సినిమా అంటే ఐదు నెలలు అవుద్దన్న సినిమా మూడు మూడు సంవత్సరాలు పట్టిందండి.
భాగ్యరాజు గారి కొడుకు సినిమా.
దాంట్లో బ్రహ్మానందం గారితో మంచి కీలకమైన క్యారెక్టర్ సార్. అడగంటే తక్కువ చేసాడు సార్. డబ్బులతో రెమ్యునరేషన్ కూడా మాట్లాడలేదండి. అప్పుడు ఆయన లక్ష ఆ రోజున అప్పుడు లక్ష హైయెస్ట్ పేమెంట్ అయిందండి. అప్పుడు లక్షన్నర లక్ష అంత తీసుకునేవారు కదా. ఏ డబ్బులు తర్వాత చూద్దాం, ముందు డేట్లు చెప్పు అని చెప్పేసి ఆ డేట్లు అండి. తర్వాత తర్వాత నేను అనుకున్న షెడ్యూల్ పోస్ట్ పోన్ అయిపోవడం, అలాగే అయిపోవడం. నాకు తర్వాత తర్వాత నాలుగు నేను ఏదన్నా సరే పక్కా స్క్రిప్ట్ రెడీ చేసుకుని అరవై రోజులు అనుకుంటే యాభై రోజులు తెస్తాను, యాభై రోజులు అనుకుంటే నలభై ఐదు రోజులు తెస్తానండి. పక్కా పక్కా చేసుకునండి. అటువంటిది ఇక్కడ నాకు చేతిలో పక్కా స్క్రిప్ట్ లేదండి. కథ ఉంది కానీ ఆయనే రాయాలండి, డైలాగ్స్ ఆయనే రాస్తారండి. ఆయన డైలాగ్ రాస్తాడు, ఆయన డైలాగ్ రాస్తున్న ఆయన లొకేషన్లో ట్రాన్స్లేషన్ చేయించుకుని ట్రాన్స్లేషన్ మళ్ళీ దాన్ని మళ్ళీ ఆ తమిళ స్మెల్ రాకుండా డైలాగులో మళ్ళీ తెలుగు స్మెల్ రావడానికి కూర్చుని పక్కన రైట్ పక్కన కూర్చొని రాయాలండి.
టైంకి కూడా ఇవ్వలేదంట స్క్రిప్ట్.
అదే కదా సార్ మాకు ప్రాబ్లం, అదే కదా అయిందండి. ఆయన ఏంటంటే లొకేషన్కి వస్తారు సార్. ఇప్పుడు ఇప్పుడు సీన్ ఉందా, సీన్ ఏంటో నాకు తెలుసు, దాని తగ్గట్టు సెట్ ప్రాపర్టీ అని రెడీ చేసుకుంటాం. ఆయన లొకేషన్కి వచ్చిన తర్వాత లొకేషన్లోకి వచ్చిన సీన్ రా, ఇక్కడ ఉంది కెమెరా ఉంది, ఈ లైట్ ఉంది, ఇది ఉంది, ఈ I dream media board ఉంది పెట్టి ఇదేదో ఇది డైలాగ్లోనో దాంట్లోనో వచ్చేలా రాస్తాడు నేను.
ఓకే.
ఆయనకి వచ్చి ఆయన రాసి సీన్ రాసి మూడు గంటలు నాలుగు గంటలు పడుతుందండి అక్కడ. ఎనిమిది గంటలకు సెట్లో ఆయన వస్తే పది పదకొండు పన్నెండు అవుద్దండి. పన్నెండు గంటలకు ఆయన ఇచ్చిన తమిళ్లో రాస్తారండి, తమిళ్లో రాస్తారండి. ఆ తమిళ్లో మళ్ళీ మాకు వేరే ట్రాన్స్లేటర్ ఉంటాడండి, ఆ తమిళ్ని తెలుగు ట్రాన్స్లేట్ చేసేస్తాడు. ఆ తెలుగు ట్రాన్స్లేట్ చేసి ఇచ్చిన ఆయన మళ్ళీ మా అయిపోయింది కదా సార్.
డే అయిపోయింది
ఇప్పుడు అప్పుడు మాకు అప్పుడు డైలీ పేమెంట్లకి వేస్తారు అప్పుడు.
అవును.
కోట శ్రీనివాసరావు గారికి లక్ష రూపాయలు, షిండే గారికి లక్ష పాతిక వేల రూపాయలు, బ్రహ్మానందం గారికి లక్ష రూపాయలు, ఇలా ఇలా ఉంటాయి రేట్లు. అవి మనం చేసినా చేయకపోయినా ఆర్టిస్టులు వచ్చారు కదండి, మనం డబ్బులు ఇవ్వాలి కదా. నేను యాభై రోజులు అనుకున్న సినిమా నూట పదిహేను రోజులు చేసాను సార్ ఆ సినిమా.
మూడింతలు.
ఇంకా ఇంకా అదొక కథ కథ.
అంటే.